అందరికీ నమస్కారం. నేను doctor Lakshmikanth, YS Rajasekhara Reddy hospital, Narsipatnam. నా చిరునామాలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంది. నా చిరునామాలోనే YSR Congress party ఉంది. ఇది తథ్యం. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాలకు మాకు, మేము వాళ్ళకి అత్యంత ఆత్మీయులం, వారు మాకు అత్యంత ఆత్మీయులం. ఇవాళ తెలుగుదేశం నాయకుడు చింతకాయల విజయ్ గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే గణేష్ గారి గురించి, మా నాన్నగారు రాజశేఖర్ గారు ఆ రోజు క్లబ్ ఓపెన్ చేయడం అనే ఒక టాపిక్పై ఆయన బహిరంగంగా తిట్టినా కూడా ఎమ్మెల్యే గారు వచ్చి మాతో కలిసి మేము కలిసి మమ్మల్ని తిట్టుకుంటున్నాం అని ఒక వ్యాఖ్యానం విజయ్ గారు ఎమ్మెల్యే గారిపై చేశారు. అదేవిధంగా చిరిగిపోయిన కాగితాలని అతికించుకుని రాజకీయం చేస్తున్నారు ఎమ్మెల్యే గణేష్ అనే ఒక మాట కూడా విజయ్ గారు అన్నారు. చితికిపోయిన కుటుంబాన్ని కలపగలిగేవాడే మగవాడు. చిరిగిపోయిన కాగితాలని అతికించి ఒక నిండు కాగితంగా తయారు చేసి ఆ కుటుంబాన్ని నడిపించగలవాడే సమర్థుడు. చిరిగిపోయిన కాగితం ముక్కలే కదా అని జల్లేస్తే అది అసమర్థత అవుతుంది తప్ప సమర్థత కాదు. రెండు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబంలో ప్రప్రథమంగా జనవరి 6, 2011 సంవత్సరం ఓదార్పు యాత్ర నాడు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో అడుగుపెట్టిన రోజు దగ్గర నుంచి మా ఎమ్మెల్యే గణేష్ గారు కానీ మేము కానీ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశాము, పని చేస్తాము, పని చేస్తూనే ఉంటాము. ఒకరినొకరు అనుకోవడము, ఒకరినొకరు స్పర్ధలు ఇది ఏ కుటుంబంలోనైనా ఉంటాయి. కుటుంబంలోనే ఉన్న స్పర్ధల్ని ఇంత పెద్ద పార్టీలో, ఇంత పెద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబంలో ఉండవు ఉండబోవు అనడం అనేది తప్పు. ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు, పెళ్ళి వచ్చినప్పుడు అందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్ళడం అనేది పద్ధతి. రేపు రానున్న ఎన్నికల్లో మేమందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే బలోపేతం చేయడానికి పనిచేసి నర్సీపట్నంలో తిరిగి మళ్ళీ YSR Congress party జెండా ఎగరేయడం కోసం అహర్నిశలు మేము కష్టపడతాము. ఇది ఎవరో మమ్మల్ని అడుక్కుంటేనో చెప్తేనో చేయడం కాదు. ఈ నియోజకవర్గానికి మా నాయకుడు, మా జగనన్న మాకు ఇచ్చిన నాయకుడు మా ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు మాకు ఆదేశిస్తేనే మేము వెళ్తాము. ఇది రిక్వెస్ట్ చేయడము, అడుక్కోవాల్సిన అవసరం లేదు. మా మధ్యన ఉన్న సాన్నిహిత్యానికి మంచి స్నేహితుల్లాగా మా నాన్నగారికి అతను పెద్ద కొడుకులాగా ఉన్నాడు తప్ప కక్షలు, కుతంత్రాలు, కులు రాజకీయాలు పచ్చ పార్టీ వాళ్ళకు వచ్చినట్టు మాకు రావు. మేము ఎప్పటికీ ఒక కుటుంబంగానే ఉంటాము. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి నిరంతరం రానున్న 50 రోజుల్లో కష్టపడతాము. కష్టపడి ఆ గెలుపును కూడా మేము సాధిస్తాము. ధన్యవాదాలు. Thank you.
మరొక ముఖ్య విషయం ఏంటంటే వాళ్ళ జెండావే పచ్చ రంగులో ఉంటుంది. ఆ కారణం చేత మనకు సామెత ఉంది తెలుగులో, పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి ప్రపంచం అంతా పచ్చగానే కనిపిస్తుందని. గొడవలు ఇతరత్ర
అంతే, అలాగే పచ్చగా కనిపిస్తుంది అంతే.
పచ్చదనంగా కనిపించేవి వాళ్ళకి పచ్చదనంగానే కనిపిస్తాయి. అలాగే మాకు గొడవలు ఉన్నాయని ఉద్దేశంతో వాళ్ళు చూసి ఉండొచ్చు, కానీ అది అవాస్తవం. దయచేసి ఇలాంటి బురదలు జల్లొద్దు. దయచేసి మీ ప్రచారంలో మా పేరు లాక్కండి. మీరేం చేశారో చెప్పుకోండి, మేమేం చేసామో మేము చెప్పుకుంటాము. అప్పుడు ప్రజల్లోకి వెళ్తాము, ఎవరు గెలుస్తారో చూసుకుందాము. ధన్యవాదాలు.